ప్రతి అక్షరం ప్రజల పక్షం. HR nine news టీవీకి స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై చర్యలు తీసుకొని రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఈఓ కార్యాలయం సిబ్బంది రాధకు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా ఆ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రశాంత్ మాట్లాడుతూ బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని, అనుమతులు లేకుండా సిబిఎస్ఈ పాఠశాలను చెప్పే విద్యార్థులను, విద్యార్థులు తల్లిదండ్రులను మోసం చేస్తూ వేలాది రూపాయలు ఫీజుల రూపంలో వసూలు చేస్తున్నారని, స్థానికంగా ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు అండదండలతో ఆ పాఠశాల నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. ఆ పాఠశాల శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పేరుతో ఉన్నప్పటికీ బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పేరు పెట్టుకొని ప్రభుత్వ నిబంధనలను ఉల్లంఘిస్తూ ఒక అపార్ట్మెంట్లో పాఠశాల నిర్వహిస్తున్నారని ఆయన అన్నారు. మొన్న జరిగిన పదో తరగతి పరీక్షల్లో ఫలితాలు కరపత్రం వేసి డోర్ టు డోర్ ప్రచారం చేసుకుని బద్వేల్ పబ్లిక్ స్కూల్కు అన్ని అనుమతులు ఉన్నాయని విద్యార్థులను, తల్లిదండ్రులను ప్రలోభాలకు గురి చేసి అక్రమంగా అడ్మిషన్ చేసుకున్నారని ఆయన అన్నారు. ఆ స్కూల్ గ్రౌండ్లో కానీ క్వాలిఫై టీచర్స్ కానీ లేరని, ఇవన్నీ చూసి చూడనట్టు మండల విద్యాశాఖ అధికారులు వ్యవహరించడం చాలా బాధాకరమన్నారు. ఆ పాఠశాలపై చర్యలు తీసుకోకపోతే వందలాది మంది విద్యార్థుల భవిష్యత్ అస్తవ్యవస్థలయ్యేదానికి కారణాలున్నాయని ఆయన మీడియాతో తెలిపారు. విద్యార్థులకు న్యాయం జరిగేంత వరకు దశల వారీగా ఉద్యమాలు చేస్తామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్యుఐ నాయకులు కుమార్, ప్రమోద్, హరి, శివమణి, కిరణ్ పాల్గొన్నారు. H R nine news Andhra Pradesh Telangana incharge M Ramachandraiah, Andhra Pradesh incharge Hrudayanath, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ గంగ సుబ్బరాయుడు.
సెక్రటరీ నీకు సంబంధించి ఏమన్నా వాళ్ళు సపరేట్గా నీకు ఏమన్నా ఉన్నారా? లేదు. జస్ట్ ఏమున్నది, శ్రీ చైతన్య చిల్డ్రన్స్ అకాడమీ పేరు మీదే ఉన్నది. అది తప్ప కాదా? ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తారా లేదా? సిబిఎస్ఈ సిలబస్ అని.
స్టూడెంట్స్ యూనియన్ RSU ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణం మండల విద్యాశాఖ కార్యాలయం ఎదుట జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఎందుకంటే బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి ఒక బోగస్ స్కూల్ ఏర్పాటు చేసి దానికి ఒత్తాసుగా ఎంఈఓ పలుకుతా ఉన్నాడు. చూసుకున్నట్టయితే ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనుమతులు కూడా తెచ్చుకోకుండా ఒక అమ్మేసినటువంటి Sri Chaitanya children's academy and school ఒకటి ఎత్తిపోయిన స్కూల్ పర్మిషన్ తెచ్చుకొని బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని పెట్టి ఇక్కడ సిబిఎస్ఈ సిలబస్ చెప్తా ఉన్నాం కాబట్టి విద్యార్థులందరూ ఇక్కడ చేరండి అని చెప్పి డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేసి వందలాది మంది విద్యార్థులను అడ్మిషన్ చేసుకొని ఈరోజు అనుమతులు లేకుండా పాఠశాల నిర్వహిస్తూ ఉన్నారు బద్వేల్ స్కూల్.
స్థానికంగా చూసుకున్నట్టయితే మండల విద్యాశాఖ అధికారులు ఎంఈఓ గారు కావచ్చు, లేకపోతే డిప్యూటీఓ గారు కావచ్చు, డిఈఓ గారు కావచ్చు, స్థానికంగా ఎంఈఓ ఆఫీస్ నుంచి అర్ధ కిలోమీటరు బద్వేల్ పబ్లిక్ స్కూల్ అని చెప్పి పెట్టుకో ఉన్నారు. ఇంతవరకు ఆ స్కూల్ పైన అనుమతులు ఉన్నాయా లేవా, ఇక్కడ విద్యార్థులు ఎంతమంది ఉన్నారో కూడా ఇలా డేటా లేకుండా, బద్వేల్ పబ్లిక్ స్కూల్ పై డేటా కూడా లేకుండా మండల విద్యాశాఖ అధికారులు గాఢ నిద్రలో ఉన్నారు. ఇప్పటికైనా నిద్రలేసి విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఈరోజు ఉన్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. విద్యా జిల్లా విద్యాశాఖ అధికారులు కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ స్కూల్ పై చట్టబద్ధమైన చర్యలు తీసుకోకపోతే రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యూ ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉద్యమాలు నిర్వహిస్తామని కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ధర్నా చేస్తా ఉంటే ఎంఈఓ గారు, ఎంఈఓ వన్ కావచ్చు, టూ కావచ్చు, ఒక్కరు కూడా లేరు. ఫోన్ చేస్తే ఫోన్లు ఎత్తనటువంటి పరిస్థితి. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సిబ్బంది ఫోన్ చేస్తే మేము మళ్ళీ మాట్లాడతాం, మళ్ళీ ఇంకో సాయంత్రం మాట్లాడతాం, లేకపోతే రేపు మాట్లాడతాం అని చెప్పి కళ్ళు బుల్లి మాటలు చెప్తా ఉన్నాడు స్థానికంగా ఉన్నటువంటి ఎంఈఓ వన్, ఎంఈఓ టూ. వీళ్ళిద్దరు పని చేయకపోతే వీళ్ళకి జీతాలు, ప్రజల నుంచి ఇచ్చే జీతాలు కూడా దండగా అని చెప్పి ఇవి రెవల్యూషనరీ స్టూడెంట్స్ యూనియన్ ఆర్ఎస్యూగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ స్కూల్ పై చర్యలు తీసుకోకపోతే జిల్లా వ్యాప్త ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా ఎంఈఓ వన్, ఎంఈఓ టూ కూడా సస్పెండ్ చేయాలని చెప్పి నినాదంతో ప్రశాంత్, ఆర్ఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్.